Central Board of Secondary Education short cut లో సిబిఎస్ఈ అనేది మూడవ తరగతి మరియు ఆరవ తరగతి విద్యార్థుల సిలబస్ సంబంధించి తాజాగా కీలక నిర్ణయం అయితే వెలువరించడం అనేది జరిగిందండి. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను మూడవ తరగతి, ఆరవ తరగతి సిలబస్ ను మార్పులు చేర్పులు చేస్తున్నట్టు సిబిఎస్ఈ వెల్లడించడం జరిగింది. ఈ రెండు తరగతులకు మాత్రమే సిలబస్ మారుస్తున్నామని, మిగతా అన్ని తరగతులకు యథావిధిగా ఉంటుందని చెప్పి సిబిఎస్ఈ అయితే తెలియజేస్తూ ఉంది. మూడు, ఆరు తరగతుల సిలబస్ తో పాటు పాఠ్య పుస్తకాల్లో కూడా మార్పులు చేర్పులు చేస్తున్నామని, దీనికి సంబంధించి కొత్త సిలబస్ ను, కొత్త పాఠ్య పుస్తకాలను ఆన్లైన్లో విడుదల చేస్తున్నామని, ఇకపై పాఠశాలలన్నీ కొత్త సిలబస్ ని, కొత్త పాఠ్య పుస్తకాలను అమలు చేయాలని చెప్పి సిబిఎస్ఈ అయితే ఒక నోటీస్ ద్వారా తెలియజేస్తూ ఉన్నారండి. ఎవరైతే మూడవ తరగతి, ఆరవ తరగతి విద్యార్థులు ఉంటారో అలాంటి వారు ఎన్సీఈఆర్టీ అఫీషియల్ వెబ్సైట్ ద్వారా పాఠ్య పుస్తకాలను అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చని, అలాగే సిలబస్ను కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చని సిబిఎస్ఈ అయితే తెలియజేస్తుంది. నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్ మరియు సిలబస్కు సంబంధించిన లింక్ని అయితే ఇస్తానండి. మీరు ఈ టెక్స్ట్ బుక్లు కావాలి అనుకుంటే కనుక మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు, అలాగే సిలబస్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఒకవేళ సిలబస్ లేదా టెక్స్ట్ బుక్స్ కనుక ప్రజెంట్ అందుబాటులో లేకుంటే రాగానే మీరు వాటిని గుర్తించి డౌన్లోడ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు ఇలాంటి తాజా సమాచారాన్ని మీరు తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఈ Pavan Talks Telugu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా తెలుసుకోండి.